హలో అండి, welcome back welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి, ఓకేనా? ఈరోజు రెండుసార్లు లైవ్కి వస్తాను నేను, రాఖీ కదా. చాలామంది ఫుల్ బ్లాగ్ తీయక్క ఫుల్ బ్లాగ్ తీయక్క అంటున్నారు. సో ఈరోజు మాత్రం ఈరోజు మాత్రం ఫుల్ బ్లాగ్ ఈరోజు మాత్రం ఫుల్ బ్లాగ్ అయితే తీస్తానండి నేను. సో పిల్లలు రాఖీ కట్టించుకునేది మొత్తం అంతా షూట్ చేస్తానన్నమాట. పాపకైతే యూనిఫామే కన్ఫాము. పొద్దున్నే పొగ. మా ఆయన ఒక గీజర్ తెమ్మంటే దాడి ఎన్ని రోజుల ముంచి అడిగి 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 సస్తాను నేనైతే. గీజరే తీసుకురాడు. ముందు ట్యాంకీ ఉంటే కదా గీజర్ పెట్టడానికి. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి, ఓకేనా? మా ఊర్లో భజనంగా చేస్తున్నారు. ఆ రోజు లైవ్లో లైవ్ కంటే ముందు స్టార్ట్ అయింది భజన. ఏంది ఏం చూపిస్తున్నావు? నేను కనపస్తున్నాను ఊరు. మా ఊర్లో స్టిల్ ఎన్ని రోజులు అవుతుంది భజన చేయబట్టి? బా
వారమైంటుంది ఈరోజుకి.
మనిషి పిలుస్తానేప్పుడు పలికేది నేర్చుకో.
ఏమని
ఇట్టంటే మాకు అర్థమవుతుందా? నోటితో చెప్పాలా? నువ్వే కనపస్తున్నావాడా? నీకు ప్రైజులు ఇచ్చిన వీడియో అయితే లక్షకు పైన పోయింది, లక్ష మంది చూసినారు. బా ఏం నగే అది గొబ్బు నగు. చెప్పు అందరికీ రక్ష హ్యాపీ రక్షాబంధన్ అని.
హ్యాపీ రక్షాబంధ్, హ్యాపీ రక్షాబంధ్.
బంద్ కాదు అది, బంధన్.
బంధన్.
ఆఫ్టర్ టూ వీక్స్ తర్వాత నేను మళ్ళీ వ్లాగ్ షూట్ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఏది అది?
ఏంది
లెవెలింగ్ స్పేసర్, లెవెలింగ్ స్పేసర్
అని నీకు తెలుస్తుందే నువ్వు లెవెలింగ్ స్పేసర్ అంటే?
నేను చెప్తాను నీకెందుకు? వాడు అడిగినాడా ఇదేంది మళ్ళా?
నాకు వైట్ టోన్ క్రీమ్ కావాలా?
కొంచెం ఎందుకు దండగా సున్నా ఉండదు.
సున్నం ఉండగా ఏడుంది సున్నం? వైట్
తెస్తా ఐదు కేజీల ప్యాకెటే అంత వంద రూపాయలు. వైట్.
ఐదు కేజీల ప్యాకెట్ వైట్ టోన్ క్రీమ్ అడుగుతున్నానని ఐదు కేజీలు సున్నం ప్యాకెట్ తెచ్చారంట మొఖాన్ని పూసుకోనీకి.
మన పట్టుకోలేను మా చేను వచ్చింది ఇట.
ఎట్లా అంటే నైదా సెల్లులు కావాలి పద్దన్నే పిల్లలు.
నేను యా పొద్దున్న సెల్లు చూసిందో చూసినావమ్మా?
వాడు నా సెల్లు చూస్తున్నాడా?
నేను యా పొద్దున్న సెల్లు ముట్టుకున్నానమ్మా.
ఏమంట వాడు?
వాడా అన్ని సెల్లు కావాలంట.
ఏ పని పాట లేదంటనా? ఇట్లుంటుంది పొద్దున్నే వీడియో షూట్ చేస్తే మా ఇంట్లో. డైరెక్ట్ అమ్మ నీళ్ళు పోసుకుంటాడు.
డాడీ అమ్మ పిలిచాను చేయడా, నీళ్ళు పోసుకోవాలంట. దాదాపు టైం అవుతుంది నాకు. మమ్మీ వన్ మినిట్ అయింది.
షార్ట్ కాదు ఇది, ఫుల్ వీడియో. నిన్న చాలా మంది అడిగారు ఏమని, అక్క లైవ్ ఎందుకు అక్క సడన్గా వెళ్ళిపోయావు, సడన్గా వెళ్ళిపోయావు లైవ్లో నుంచి అని అడిగారు చాలామంది. ఎందుకంటే పార్సల్ కవర్స్ వచ్చాయి కదా, అన్నయ్యకి ఫోన్పే వేయాలా, ఫోన్పే వేయాలంటే టైం పడుతుంది, it's time taking process. లైవ్లో అందరు వెళ్ళిపోతారు, రీకనెక్టింగ్ రీకనెక్టింగ్ అని బట్టి ఏం చేస్తారు వెళ్ళిపోక అనేసి లైవ్ ఎండ్ చేసిన.
పోయమ్మా డమ్ముకు నీళ్ళు ఎంతవరకు ఉన్నాయి? బెన్న నిండుతుంది ఏ పొద్దు.
బొంతలన్నీ మడతేసినావా నువ్వు?
అదొక్కటి మడత చండు నువ్వు పిలుస్తున్నావు.
మడతే పని మడతే కానీ నీకు తెలుస్తా పోసుకోండి, నువ్వు అరుగాడు పోసుకొని రాఖీ కట్టండి, కట్టుకోండి.
కట్టు.
ఇదిగోండి మా అబ్బాయి రాఖీ ఎలా ఉందో చెప్పండి. నాకు అర్మాన్ పుట్టినప్పటి నుంచి నాకు ఒక ఎమోషన్ అయిపోయింది అనమాట ఈ రక్షాబంధన్ అనేది. ఎందుకంటే అక్క తమ్ముడు కదా, సో అంతకుముందు నేను పట్టించుకునేదాన్ని కాదు అసలు. రాఖీ పండగ అంటే ఎప్పుడు వచ్చేదో ఎప్పుడు వెళ్ళిపోయేదో కూడా నాకైతే తెలీదు. సో అర్మాన్ పుట్టినప్పటి నుంచి ఫస్ట్ బర్త్డే నుంచి, అదే అర్మాన్ పుట్టిన పుట్టి ఫస్ట్ ఎప్పుడు రాఖీ పండగ వచ్చిందో అప్పటి నుంచి నేను సెలబ్రేట్ చేస్తూనే ఉన్నాను. చిన్నగా జస్ట్ రాఖీ అయినా కట్టిస్తాను అనమాట పిల్లలతో. ఏరా
ఏంటిమ్మా స్వీట్లా?
ఏమి స్వీట్లు
మరి నీకేమంటివి? రైస్ వండుతున్నావా? మా రైస్ వండుతున్నావా?
ఉండలా అక్షింతలు అతి ఎవరికి వాళ్ళు చూసుకోండి.
అక్షింతలా?
యాక్చువల్లీ అక్షింతలు ఎలా కలుపుతారో కూడా నాకు తెలీదు.
అంతేలేమ్మా.
ఛీ, కొద్దిగా వాటర్ ఏమైనా వేయాలా? అవసరం లేదు. నీకేంటి తెలుసు?
మా స్కూల్లో రోజు పూజ చేస్తారు. ఇప్పుడు కట్టిస్తున్నావా అమ్మా?
ఓకేనా? ఇట్లే అక్షింతలు కట్టి నాకు తెలియదు, ఇదంతా తెలుగులో ప్రాసెస్ కదా.
మా అర్మాన్ నాకు ఎంత ఇచ్చాడంట?
అవు అక్కకి లెక్క ఎంత ఇచ్చావు రాఖీ కడితే? అరు రాఖీ కడితే అక్కకి లెక్క ఎంత ఇచ్చావు?
పది పది
తీ తీరా చూడు ఎంత ఇచ్చావురా?
పది
చూడు చూడు నా దిక్కు చూడు. హలో ఫ్రెండ్స్, పది రూపాయలు ఇచ్చాను.
పది రూపాయలు ఇచ్చారు. యాభై రూపాయలు పెట్టి రాఖీ తెచ్చా, పది రూపాయలు ఇచ్చవా?
అవును అక్క అను.
అవునక్క.
అమ్మ వాడు ఫస్ట్ టైం మా వాడు ఫస్ట్ టైం అక్క అంటున్నాడు ఎమ్మిని. అంటే జిట్టి జిట్టి ఎవరు ఎవరు రా ఎమ్మి? అక్క కాదు. హాయ్ చెప్తా.
నవ్వుకొని
అది కనపడలేదు.
అలాయి బాయ్ హాయ్.
ఏం కూర చేస్తున్నావు జయ?
బెండకాయ చేస్తాను, బెండకాయ
అడుగో అడుగో అమ్మకాడుగో.
అది కూర కూరగాయలు కనపడుతున్నాయా జేడి అసలు?
నేను తీసింటే కదా.
చిట్టి
కనీసం చిట్టి కూడా కనపడలేదులే.
హాయ్ చెప్పు జయ, హాయ్ చెప్పు.
హాయ్
బాయ్ అను.
బాయ్.
రమ్మ చిన్ని చాట్ మనం
వద్దు, మన వీడియో తీస్తా.
చాటుదారా?
మా నాకు స్నానానికి నీళ్ళు ఓడిపోమా? మా స్నానానికి నీళ్ళు ఓడిపో.
పోసుకోపోతే నువ్వే నీళ్ళు చిన్ని, మీ డాడీ ఎప్పుడు పోసుకుంటాడు సరేనా? ఓ పోసుకుని యూనిఫామ్ వేసుకో. అరు నువ్వు పోసుకుంటావా? కానీ రా పో, అక్క కడుతూ రాఖీ బెని బెన్నే.
అక్క జర అక్క కడతారమ్మా.
అదే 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 అక్క కడుతుంది రాఖీ, పోరా. నీకే కట్టేది అక్క కడుతుంది.
మమ్మీ దానికి స్వీట్లు కావాలి కదా.
డ్రై ఫ్రూట్ లడ్డు వండి పెట్టు. డాడీకి మళ్ళా
అక్కకి
రాఖీ కడితే అక్కకి ఇవ్వాలంట.
అక్క రాజు దేవుడు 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 ఈ
వద్దు.
రాజు కాన్ఫరెన్స్ యూనివర్సిటీ మర్చిపోయాను నేను. ఇందా తెచ్చుకో.
కొనకొచ్చింది.
ఎంత?
పది రూపాయలకి ఎందుకు వస్తుంది? యాభై యాభై రూపాయలు అమ్మ తెప్పించింది.
సరే నేను మర్చిపోయాను ఏంటి?
ఉన్నీలేరా రమాను, వెనకలేం రా, ముందర పెట్టుకుంటే ఉండదు అది.
ఫ్యాషన్.
అసలు రాఖీ కట్టినాక ఈ
ఏరా మీసాలు వచ్చినాయా? ఏడొచ్చినాయి? రాలే? ఇట్లా నేను కడతా బాగా అది ఒబి, అది అది నేను బాగా కడతా. ఇట్లా ఇట్లా ఇది లూజ్ అయింది, రిబ్బన్ కట్టి
ఇంతలో చూసారా ఇది?
అమ్మి కట్టింది మా అరమాను కానీ ప్యాంటు మహత్యం ఇది.
పాయింట్ కాదు అది షార్ట్. ఏమంటే పాయింట్ లాగా చేసుకున్నాడు.
ప్యాంటు ఒకటి వాంది కదా అది.
వాందే కాదు,
పండన్నది అది షార్ట్ మాది
షర్ట్ కసే ప్యాంటు
పాయింటా?
పెద్ద అయినా అప్పుడే వచ్చినాయి మీసాలు. రాలా? అలాగే చెప్పు, అలాగే చెప్పు, రాలే అని చెప్పు. అలాగే సరేలే ఇంకా చాలు సంబడం.
టైం ఎంత అయింది?
చూడు వాళ్ళకి చెప్పు ఓకేను, చూడు ఓకేను.
వద్దు
రాఖీ కట్టించుకుంటావా? డాడీ రాయని బయటికా?
వద్దు, ఇప్పుడు చూసుకుంటాం.
లక్కీ వాళ్ళ అక్కకు రాఖీ కడితే ఇచ్చావా? ఎంత ఇచ్చావు?
అది
పది. పది ఎందుకురా?
ఇరవై ఇరవై ఉంది.
నూరుంది,
నూరు కాదు ఇరవై.
ఇరవైనా? రాఖీ కట్టించుకో. ఎంత ఇచ్చావు అక్కకు? అది ఇచ్చావా? సరే
పొద్దున్న ఏమంటాడు బా, పది రూపాయలు ఇచ్చాడంట రాఖీ కడితే.
నువ్వు పౌడర్ తెచ్చుకో, పౌడర్ కొడతా నీకు.
అవును, పౌడర్ అన్నీ మర్చిపోయి వచ్చినావేమో.
ఏయ్.
ఏమో అంటావు
అంత బుల్లి ప్లేట ఇంక కింద ఏం పర్లే,
అర్సాకు మాట్లాడద్దు నువ్వు.
ఏం పర్వాలేదు. ఏం దాంతోనే కలపచ్చు కదా, కలిపేది ఏదో.
ఆమె రైతులు బాబు.
దా. రారా. ఆ? తీసే లెక్క జోలు పెట్టుకో ముందు. పడు వచ్చాను అట్లా అబ్బ ఉండలే ఇన్నేదా కట్టు.
మా అబ్బాయి రమ్మను.
ఆడ ఇసుక తక్కువ ఉంది, ఇసుక దొరకదు.
కడిబా.
అబ్బా కాదురా కట్టాల్సింది,
ప్లాట్ఫారం ప్లాట్ఫారం ఉంది కానీ శనివారం ప్లాట్ఫారం అది పని చేయడానికి అద్భుతంగా ఉంటుంది.
బిరుగా కట్టు
ఈ చేతికే ఈ చేతికే
కుడి చేతికి.
రెండు నాలుగు కానీ కూడా ఏంటంటే
ఇదే.
చేయి జాంపు
రెండు అడుగులు వెడల్పు ఎక్కువ ఉన్నాయి, మూడు నాలుగు ఎంత ఉండాలి అయ్యి.
పట్టు, చేయబట్టు అరు చేయబట్టు.
పొడవు నాలుగు అడుగులు ఉంది. వెడల్పు
బిర్రు కట్టినానా అది ఎట్లా లూజ్ అవుతుందిలే తాడు.
అయ్యేంటి నాలుగు కాదు అయ్యి.
బేనానా ఇంకా
చాలు.
సర్లే సర్లే అవన్నీలే అన్నీలే అన్నీలే. అరు అక్షింతలే అబ్బికి తల మీద కాలు ముక్కోరు అక్కది, అక్కకి కాలు ముక్కో ముక్కోరా కాలు ముక్కో అక్కకి.
వద్దు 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 అమ్మా.
సరే లెక్కనయ్యా వద్దులే అక్కకి లెక్క అయ్యి బి అబ్బ లెక్కిచ్చిందిలే అది రాఖీ కట్టిన లెక్క అది
ఇచ్చేవాడు కాదులే,
ఏ ఏ పని
ఇచ్చేవాడు కాదు కానీ
తిన్నారు.
అబ్బా తినేవాడు కాదు.
ఏందిరా ఈరా
ఏ మీకు లెక్కి ఈరా బాబురా
దా దో గుడ్డలు కొనుక్కోమని అరు, దో డ్రెస్ కొనుక్కోమని అక్కకు డ్రెస్ కొనుక్కో చిట్టి అను.
ఫైవ్ హండ్రెడ్.
ఇదో ఈ
ఈరా
ఆ చెయ్యి ఆ చెయ్యి ఆ చెయ్యి ఆ చిట్టి డ్రెస్ కొనుక్కోను చెప్పు.
అమ్మా, చిట్టి డ్రెస్ కొనుక్కో. Thank you. Laddu తిను. వద్దు వద్దు.
అదీరా నూరీరా.
ఎందుకు అబ్బా, నాకు ఐదు వందలు వచ్చింది నాకేం.
అరు కాళ్ళు ముక్కోవాలి అక్కటి, సరేనా?
వద్దు అమ్మ, వద్దు. ఎందుకమ్మా బియ్యం ఎందుకు?
ఏం వేస్ట్
ఎండ వస్తే బాగుంది.
కాళ్ళు ముక్కోనా అక్కకి?
వద్దు.
ఓ మధ్యాహ్నం పూట ఎండ కాదు.
ఇది బాగా పనికొస్తుంది.
కనీసం స్వీట్ అన్నా తినరా.
వద్దు.
ఏ గబ్బు నా కొడుకు ఏడన్నాడు వెతో.
రేపు కోటలు వద్దంటాడు.
పొమ్మ ఎత్తిపెట్టి పొమ్మ ఇన్ని.
సో ఇదండి చిన్నగా జరిపాను అనమాట. మామూలుగా రోజు పిల్లలకి తలస్నానం చేయించేదాన్ని, ఈసారి తలస్నానం కూడా చేపించలేదు కొంచెం ప్రాబ్లం వల్ల. ఓకేనా?
ఆల్రెడీ బండి ఎక్కడ మనది
ఉండడు
మర్చిపోయినబ్బా.
మా అర్మాన్ కానీ రోజు ఒక రౌండ్ పిలిచిపోయి డ్యూటీ అయిపోయింది.
నువ్వే అలవాటు
ఉన్నీలే, మనకుండేది ఒక పిల్లోడు, తిప్పకుంటే ఎట్టా?
తిప్పాలా అలవాటు చేయకు.
ఏం కాదులే. బాయ్ అరు, బాయ్ నాన్న. ఇది నీ అరు, నీ రాఖీ చూపి.
అన్నా హలో,
వావ్,
వచ్చా అన్న.
ఎవర్రా కట్టింది?
నాలుగైతే లేనా? ఏం కావాలా? ఏంది బాక్స్ అయ్యి బాక్స్ అదేంది రేజు దాన్ని పట్టుకున్నావు. తెచ్చలేరా? బాక్స్ డెబ్బై రూపాయలు, బాక్స్ డెబ్బై రూపాయలు, నాలుగైదు రూపాయలు తీసుకున్నా ఏం లేదు. పెట్టేటప్పుడే అన్నీ వరుసగా పెట్టాలి.
పెట్టేది కాక మళ్ళీ మా నాయన మా నాయన మా ఆయన ఇది
దీనికేం టేప్ లేదు.
డాడీ ఆడున్నాడు వెనకాల. మా ఎందుకు మా అన్ని మర్చిపోలేమా? అన్ని టేపులు పీకేయి.